తవాధారే మూలే.
తవాధారే మూలే తవాధారే మూలే.
సహ సమయయా.
సహ సమయయా సహ సమయయా.
లాస్య పరయా.
లాస్య పరయా లాస్య పరయా.
నవాత్మానం మన్యే.
నవాత్మానం మన్యే నవాత్మానం మన్యే.
నవరస.
నవరస నవరస.
మహాతాండవనటం.
మహాతాండవనటం మహాతాండవనటం.
ఉభాభ్యామేతాభ్యాం.
ఉభాభ్యామేతాభ్యాం ఉభాభ్యామేతాభ్యాం.
ఉదయ విధిముద్దిశ్య దయయా.
ఉదయ విధి ముద్దిశ్య దయయా.
ఉద్దిశ్య.
ఉదయ ఉదయ విధిముద్దిశ్య దయయా.
సనాథాభ్యాం జజ్ఞే.
సనాథాభ్యాం జజ్ఞే సనాథాభ్యాం జజ్ఞే.
జనక జననీ మజ్జగదిదం.
జనక జననీ మజ్జగదిదం జనక జననీం మజ్జగదిదం.
అమ్మ జనక జననీ మజ్జగదిదం.
జనక జననీ మజ్జగదిదం.
అది
జనక జననీ మజ్జగదిదం.
అది ఆ. తవాధారే మూలే.
తవాధారే మూలే తవాధారే మూలే.
సహ సమయయా.
సహ సమయయా సహ సమయయా.
లాస్య పరయా.
లాస్య పరయా లాస్య పరయా.
నవాత్మానం మన్యే.
నవాత్మానం మన్యే నవాత్మానం మన్యే.
నవరస మహాతాండవనటం.
నవరస మహాతాండవ నటం నవరస మహాతాండవ నటం.
ఉభాభ్యామేతాభ్యాం.
ఉభాభ్యామేతాభ్యాం ఉభాభ్యామేతాభ్యాం.
ఉదయ విధిముద్దిశ్య దయయా
ఉదయ విధిముద్దిశ్య దయయా ఉదయ విధిముద్దిశ్య దయయా.
సనాథాభ్యాం జజ్ఞే
సనాథాభ్యాం జజ్ఞే సనాథాభ్యాం జజ్ఞే.
జనక జననీ మజ్జగదిదం
జనక జననీ మజ్జగదిదం జనక జననీ మజ్జగదిదం. శ్రీమాత్రే.
శ్రీరామ. తవాధారే మూలే
తవాధారే మూలే తవాధారే మూలే.
సహసమయయా లాస్య పరయా
సహ సమయయా లాస్య పరయా సహ సమయయా లాస్య పరయా.
నవాత్మానం మన్యే
నవాత్మానం మన్యే నవాత్మానం మన్యే.
నవరస మహాతాండవ నటం
నవరస మహాతాండవనటం నవరస మహాతాండవానటం.
నవరస మహాతాండవ నటం
నవరస మహాతాండవనటం నవరస మహాతాండవనటం.
ఉభాభ్యామేతాభ్యాం
ఉభాభ్యాం మేతాభ్యాం ఉభాభ్యాం మేతాభ్యాం.
ఉదయ విధిముద్దిశ్య దయయా
ఉదయ విధిముద్దిశ్య దయయా ఉదయ విధిముద్దిశ్య దయయా.
సనాథాభ్యాం జజ్ఞే
సనాథాభ్యాం జజ్ఞే సనాథాభ్యాం జజ్ఞే.
జనక జననీ మజ్జగదిదం.
జనక జననీ మజ్జగదిదం జనక జననీ మజ్జగదిదం. శ్రీమాత్రే నమః.
చూడండి, శంకరాచార్య స్వామి వారు ఎంత కరుణామయులు, ఆయన మహానుభావుడు. బ్రహ్మచారిగా ఉండి బ్రహ్మచర్య దశలో నుంచి ఆయన సన్యాసాశ్రమం తీసుకొని దేశాటన చేసి భారతీయులందరూ ఒక తాటి మీదికి రావాలి, భారతీయులందరూ చక్కగా ఆధ్యాత్మిక జ్ఞానం కలవారు కావాలి, భారతీయులందరూ భగవంతుడికి దగ్గరగా జీవనం చేయాలి అని ఎన్నో రకాలైనటువంటి స్తోత్రాలను రాసి మనల్ని ఇటు ఆధ్యాత్మిక వైపు మళ్లించడం కోసం ఎంత ప్రయాస చేశారు అంటే అది మొత్తం ఆయన యొక్క ప్రయాస మాత్రమే కాదు, ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఆయనకు ఉండి ఆయన అలా నడిపించబట్టి అసాధారణమైనటువంటి కార్యక్రమాలు చేశారు. అసాధారణమైనటువంటి ఇలాంటి అనంతమైనటువంటి విజ్ఞానాన్ని మనకు అందించారు. చూడండి, ముప్పై ఆరో శ్లోకం నుంచి ఆయన ఒక్కొక్క చక్రాన్ని పైనుంచి కిందికి చెప్తూ వచ్చారు. ముప్పై ఆరో శ్లోకంలో తవ తవాజ్ఞా చక్రస్థం తపన శశికోటి ద్యుతిధరం అని అక్కడ చెప్పారు. చక్రంలో మీరు వెన్నెలలు కురిపించేటువంటి ఈ పరమేశ్వరుడు ఉన్నాడు అని మనకు చాలా చక్కటి విషయాలని మనకు అందించారు ఆజ్ఞా చక్రంలో ఉన్నవారు. తర్వాత విశుద్ధౌతే శుద్ధ, ఆజ్ఞా చక్రం తర్వాత కింద ఉన్నటువంటి చక్రం విశుద్ధి చక్రం. ఆ విశుద్ధి చక్రంలో శివాశివులు ఆ అజ్ఞానాన్ని పోగొట్టేటువంటి చకోర పక్షుల ఆ అక్కడ హంసల వలె ఉంటూ మనకి అన్ని శాస్త్రాలని వాటిని అందిస్తున్నారు. మన చీకట్లన్నింటినీ పో అజ్ఞానాంధకారాలని మనలో పోగొడుతున్నారు అనేటువంటి విషయం చెప్పుకున్నాం. వ్యోమేశ్వరి వ్యోమేశ్వరుడు అనేటువంటి ఆ విశుద్ధి చక్రంలో వ్యోమేశ్వరి వ్యోమేశ్వరుడు అనేటువంటి ఆ శివాశివులు ఉన్నారని చెప్పుకున్నాం. తర్వాత ముప్పై ఎనిమిదో శ్లోకంలో సమున్మీల సంవిత్ కమల మకరందైక రసికం, సంవిత్ కమలము అని అంటే అనాహత చక్రము. ఈ అంటే విశుద్ధి చక్రం కన్నా కింద ఉన్నది. ఈ అనాహత చక్రంలో హంసేశ్వరుడు హంసేశ్వరి అనేటువంటి పేరుతో శివాశివులు ఉంటూ వాళ్ళు మనకి కావలసినటువంటి జ్ఞానానికి కావలసిన సమస్త శాస్త్రాలని మనకు అందించారు అని చెప్తున్నారు. తర్వాత శ్లోకంలో తవ స్వాధిష్టానే ఉతవహమధిష్టాయ నిరతం, అనే శ్లోకంలో సమయాంబ సంవర్తేశ్వరుడు అనే పేరుతో శివాశివులు ఉంటూ వారు మనకి కావలసినటువంటి అగ్నిని మనకి ఇస్తూ ఉన్నారు ఆ అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత నిన్నటి శ్లోకంలో ఆ అనాహత చక్రం కంటే కింద మణిపూర చక్రంలో ఉండేటువంటి నిన్న చెప్పుకున్న ఆ మొన్న స్వాధిష్టాన చక్రం, స్వాధిష్టాన చక్రం కంటే కింద ఉన్నది మణిపూరం. ఆ మణిపూర చక్రంలో మేఘేశ్వరుడు సౌదామిని అనేటువంటి పేరుతో ఉంటూ ఆ శివాశివులు మనకు మన తాపంతో మన దాహ మన మనము దహించి దహించుకుపోతున్నటువంటి మన పైన మేఘాలుగా వర్షించి మనకు తాపాన్ని చల్లార్చి శాంతిని చేకూరుస్తున్నారు వాళ్ళిద్దరూ. ఆ శివాశివులు మేఘేశ్వరుడు సమయాంబ అని మనం, ఆ సౌదామిని అని మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత అన్నిటికన్నా కింద ఉండేటువంటి చక్రము ఒకటవ చక్రం, అంటే ఆరో చక్రం నుంచి కిందికి వస్తున్నాం మనం. ఐదు చక్రాలు అయిపోయాయి. మొదటి అంటే ఆరు ఐదు నాలుగు మూడు రెండు అయిపోయాయి. ఇప్పుడు ఒకటో చక్రం. తవాధారే మూలే, ఓ అమ్మ, ఓ పరమేశ్వరి, ఓ అఖిలాండేశ్వరి, తవ నీ యొక్క మూలాధారే, మూలాధార చక్రంలో లాస్యపరయ, లాస్యము అనే నాట్యంలో అయినా శ్రద్ధ కలిగినదైన సమయయా సహ, సమయ అనే పేరు గల శక్తితో, సమయాంబ అని మొన్న చెప్పుకున్నాం కదా మనం, ఆ సమయతో కూడుకొని నవరస మహాతాండవ నటం, నవరస శృంగారాది నవరసాలు ఒలికే విధంగా మహాతాండవ అద్భుతమైనటువంటి తాండవమును తాండవమును నటం అభినయించేటువంటి నటరాజు నవాత్మానం తొమ్మిది రూపములు గల ఆనంద భైరవునిగా మన్యే తలంతు. ఉదయ విధిం ఈ సృష్టిని ఉత్పత్తి చేసేటువంటి కార్యాన్ని గురించి దయయా దయతో, సనాతాభ్యాం కలిసి ఉన్నటువంటి ఏతాభ్యాం ఉభాభ్యాం మీ ఇద్దరు ఆనంద భైరవి ఆనంద భైరవుడు అనే పేరుతో మూలాధార చక్రంలో ఉంటారు. అనే మీ ఇద్దరితో ఇదం జగత్, ఈ జగత్తు ఈ లోకము, జననీ జనకమత్ తండ్రి తల్లి తల్లిదండ్రులు కలదిగా జజ్ఞే నేను తెలుసుకుంటున్నాను అవుతూ ఉన్నది అని ఇక్కడ మరొక విషయం చెప్పాడు. ఇప్పుడు ఈ మూలాధార చక్రంలో ఉండేటువంటి శివాశివులు ఎవరు అంటే ఆనంద భైరవుడు, ఆనంద భైరవి అనేటువంటి శివాశివుడు. ఈ అమ్మవారు ఆనంద భైరవి ఏం చేస్తూ ఉంటుందంటే లాస్యపరయా, లాస్యము అనేటువంటి నాట్యం చేస్తుంది. మనం తాండవం అంటాం కానీ తాండవం అందరు చేయరు. తాండవం చే తాండవము అనేది పురుషుల యొక్క నాట్యము. పురుషులు నాట్యం చేస్తే దాన్ని తాండవం అంటారు. స్త్రీలు నాట్యం చేస్తే దాన్ని లాస్యం అంటారు. చూడండి, లా అమ్మవారు పార్వతీదేవి చేసేటువంటి నాట్యము లాస్యము, పరమేశ్వరుడు చేసేటువంటి నాట్యము తాండవం. ఇద్దరు ఒకటే నాట్యమే చేస్తుంటారు, ఇద్దరు చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం, చిన్న చలనచిత్రంలో చూసింటాం మనం. వాళ్ళిద్దరూ ఒకే విధమైనటువంటి భంగిమలు చేస్తూ ఉంటారు. కానీ ఆడవాళ్ళు చేసేటువంటి అదే భంగిమని లాస్యం అంటాం, మగవాళ్ళు చేసేటువంటి భంగిమని తాండవం అంటాం. శివుడు చేస్తే తాండవం, అమ్మవారు చేస్తే లాస్యం. లాస్యప్రియ, లాస్య అని మన వాళ్ళు చాలా మంది అమ్మాయిలకు పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అమ్మవారు లాస్య లాస్యం అనేటువంటి నాట్యమును ప్రదర్శించే సమయయా సహ సమయాంబతో కూడుకొని ఉంటే స్వామివారు నవరస మహాతాండవ నటం, నవరసాలను ఒలికించేటువంటి గొప్ప తాండవాన్ని ప్రదర్శించేటువంటి అభినయించేటువంటి నటరాజుగా ఉన్నాడు ఆయన.
అక్కడ నవరసాలను ఒలికించాలంటే నాట్యం చేయాలి. ఆ నాట్యంలో శృంగారం ఉంటుంది, హాస్యం ఉంటుంది, అద్భుతం ఉంటుంది, వీరం ఉంటుంది, భయానకం ఉంటుంది, బీభత్సం ఉంటుంది, ఆ ఇలా విస్మయం ఉంటుంది, ఆ అద్భుతం ఉంటుంది, రౌద్రం ఉంటుంది, శాంతం ఉంటుంది. ఇలా ఇవి నవరసాలు. నాట్యం చేస్తున్నటువంటి వ్యక్తి మన భయ మనకు భయం కలిగేలా అతడు బీభత్స రసాన్ని, భయానక రసాన్ని అభినయించగలరు. మనకు మనం విస్తుపోయేలా, మనం ఆశ్చర్యపడేలా అద్భుత రసాన్ని ప్రదర్శించగలరు. మనము కిలకిలా నవ్వేలా హాస్యరసాన్ని ప్రదర్శించగలరు. మనం వలవల ఏడ్చేలా కరుణ రసాన్ని ప్రదర్శించగలరు. అటువంటి నవరసాలను అభినయించగల మహానటుడు, నటరాజు ఆయన. ఆ శంకరుడు ఆనంద భైరవుడు అనేటువంటి పేరుతో అక్కడ ఉన్నాడు. నవాత్మానం, ఆయన తొమ్మిది రూపాలతో ఉన్నాడేమో అనిపిస్తూ ఉంది అక్కడ. ఎందుకంటే నవరసాలను ప్రదర్శించాలి అని అంటే ఒక్కరి వల్ల సాధ్యమయ్యేటువంటిది కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రసాన్ని ప్రదర్శించడంలో ఆ అందవేసిన చేయి ఉంటుంది. కాబట్టి ఆ రసాన్ని ప్రదర్శించడానికి వాళ్ళనే ఎన్నుకుంటారు. ఆ ఇదైతే ఈయన బాగా నటిస్తాడు, ఇది ఈ రసం అయితే ఈయన బాగా నటిస్తాడు అని. కానీ ఈ స్వామి తొమ్మిది రసాలను అలా అభినయించగలిగినటువంటి వాడు అయి ఉండడం వల్ల ఏమవుతుందంటే తొమ్మిది రూపాయలతో ఉన్నటువంటి స్వామి అని చెప్తూ ఉన్నాడు. ఆయనకు తొమ్మిది రూపాయలేంటి, ఎన్ని రూపాయలైనా స్వీకరించగలిగినటువంటి వాడు. వీళ్ళిద్దరూ ఈ తాండవం ఆడడం ఏంటండి? ఏదైనా ఏదో పనికొచ్చే పని చేయాలి కానీ వీళ్ళిద్దరు ఇలా నాట్యం చేసుకుంటూ ఉన్నారు అని అంటే ఏమిటి అర్థం? బ్రహ్మదేవుడు సరస్వతి ఉన్నారు, వాళ్ళు నాట్యం చేయరు ఈ రకంగా. చక్కగా ఒక చోట కూర్చొని సరస్వతీదేవి అనేక రకాలైనటువంటి విద్యలను గురించి ఆలోచన చేస్తుంటే బ్రహ్మదేవుడు సృష్టి క్రమాన్ని గురించి ఆలోచన చేస్తూ ఇంకా ఎవరెవరిని సృష్టించాలి, కొత్త కొత్త వాళ్ళని సృష్టిస్తూ ఉంటాడు. విష్ణువు లక్ష్మీదేవి చక్కగా స్థితిని చూస్తూ ఉంటారు. వీళ్ళిద్దరేంటి తాండవాలు చేసుకుంటున్నారు అని అంటే ఇది ఉదయ విధి ముద్దిశ్య దయయా. వాళ్ళు సరదా కోసం నాట్యం చేయటం లేదు. పార్వతీ పరమేశ్వరులు నాట్యం చేయడము అని అంటే ప్రళయాగ్నిలో దగ్ధమైపోయినటువంటి సమస్త జగత్తును తిరిగి సృష్టి చేసేటువంటి పనిలో ఉన్నారు అని అర్థం. ఉదయ విధిముద్దిశ్య, ఉదయ విధి అంటే తిరిగి లోకాలను సృష్టించే క్రమము అని అర్థం. లోకాలన్నింటినీ చూడండి, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, ఆకాశం లేదు, భూమి లేదు, చెట్లు లేవు, చేమలు లేవు, నదులు లేవు, ఏమీ లేవు. అలాంటి పరిస్థితిలో నుంచి ఆ శూన్యంలో నుంచి సృష్టి చేయాలి. ఇప్పుడు శూన్యంలో నుంచి సృష్టి చేయడానికి పార్వతీ పరమేశ్వరులు నాట్యము చేస్తూ ఉంటారు. ఈరోజు మనకి త్రయోదశి తిథి నాడు ఈరోజు మనం చెప్పుకుంటూ ఉన్నాం ఈ అమ్మవారి యొక్క లాస్యం గురించి, అయ్యవారి యొక్క తాండవం గురించి. ఎంత అదృష్టవంతులమో మనం. బా, అసలు మన అదృష్టం అనేది లెక్క పెట్టడానికి సాధ్యం కాదండి. ఎంత సౌభాగ్యానికి నోచుకొని ఉంటే ఇలా కూర్చొని ఇంత మంచి మాటలు చెప్పుకుంటున్నా ఈ సాయంకాలం సమయంలో. ప్రదోష పూజ అనేది చేస్తారండి త్రయోదశి రోజు సాయంకాలం నాడు. ఆ ప్రదోష పూజ పార్వతీ పరమేశ్వరులకు చేస్తారు, సూర్యాస్తమయ సమయంలో చేస్తారు. ఎందుకు చేస్తారు సూర్యాస్తమయ సమయంలో అంటే, ఆ సమయంలో స్వామి అమ్మవారితో కలిసి తాండవం చేస్తూ ఉంటాడు. అలా తాండవం చేస్తున్నటువంటి పార్వతీ పరమేశ్వరులు చాలా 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 ప్రసన్నంగా ఉంటారు. ఆ సమయంలో భక్తుడు ఏదైనా కనిపించి స్వామి అని పిలిచాడు అనుకోండి, వెంటనే వాడికి వాడి వైపు చూసి ఒక చిన్న అభయాన్ని విసిరేస్తారు. వాడికి అయిపోయింది అంతే, వాడి జన్మ తరించిపోతుందండి. అందుకోసమని సమస్త దేవతలు, మహర్షులు, మానవులు అందరూ కూడా ఈ త్రయోదశి తిథి నాడు సాయంకాలం వేళలో ప్రదోష పూజ అనేది పార్వతీ పరమేశ్వరులు చేస్తారు. ఈరోజు మనం త్రయోదశి, ఈరోజు మనం ఇక్కడ కూర్చొని ఆ ఈ సమయంలో ఆ పార్వతీ పరమేశ్వరుల లాస్య తాండవ నృత్యాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఎన్ని కోట్ల మందిలో ఎంతమందికి లభిస్తుందండి ఈ అదృష్టం?
నిజంగా ఎంత ఆనందం అవుతుందో ఆ విషయాన్ని తలుచుకుంటే. స్వామికి అంత దగ్గరగా ఉన్నాం మనం. ఆ ఈ లోకము వారి ద్వారా సృష్టించబడడం ద్వారా జనక జననీ మత్ సనాథాభ్యాం, అనాథ కాదు ఈ లోకం. ఈ లోకం ఎప్పుడు అనాథ కాదు, ఈ లోకము సనాథ. ఈ లోకానికి నాథులు అంటూ ఒకరున్నారు. వాళ్ళు ఎవరు అని అంటే ఉభాభ్యామేతాభ్యాం. ఇదిగోండి వీళ్ళిద్దరూ జనక జననీ, తండ్రి తల్లి, జనక పరమేశ్వర, జననీ పరమేశ్వరి. ఏమండి, మనం ఎప్పటికీ అనాథలం కాదు, ఎప్పటికీ అనాథలం కాదు. తల్లిదండ్రులు అని అంటే పార్వతీ పరమేశ్వరుడు. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అదండి, ఎంత అదృష్టానికి నోచుకుంటే ఇలాంటి మాటలు చెప్పుకునే అవకాశం ఈరోజు కలుగుతుంది చెప్పండి మనకి. అటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోక రత్నం అటువంటి ఇది మనల్ని ఈరోజు మనం అదే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం చూడండి. ఈరోజు త్రయోదశి నాడు సాయంకాలం సమయంలో మనం ఏ పని అయితే చేయాలో ఆ పని చెయ్యాలి అనుకొని మనం కూర్చోలేదు, కానీ అదే చెప్పుకుంటూ ఉన్నాం. మనకి ఆ ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మనందరిపైన ఉంది అని చెప్పుకోవడానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఏముందండి. కాబట్టి సందేహమే వద్దు, ఆ స్వాములు మన హృదయాలలో నిలిచి మనతో ఈ పని చేయిస్తున్నారు, అందులో సందేహం లేదు. ఇలా ఓ అమ్మా, నీవు మూలాధార చక్రంలో లాస్యనాట్యము పైన ఆసక్తి గలదానివై ఉంటే, ఆ స్వామి ఏమో శృంగారాది నవరసాలని ప్రకటింపజేసేటువంటి మహాతాండవాన్ని నటించేటువంటి మహానటుడుగా, ఆనంద భైరవునిగా ఆయన ఉన్నాడు. దగ్ధమైపోయినటువంటి, మొత్తం నాశనమైపోయినటువంటి ప్రళయ సమయంలో శూన్యంగా మారినటువంటి జగత్తును తిరిగి సృష్టించేటువంటి దయతో మీరిద్దరూ ఆ తాండవం చేయడం ద్వారా ఈ లోకమంతా మళ్ళా సృష్టి జరుగుతూ ఉంది. ఈ లోకము ఒక నాథులు కలదగా అవుతోంది. ఈ లోకానికి మీరు తల్లిదండ్రులు అవుతూ ఉన్నారు.
అని చాలా గొప్పగా శంకరాచార్య స్వామి వారు మనకు అందించినటువంటి ఈ శ్లోకంలో ఆ దీన్ని మనము ముప్పై రోజుల సమయం రోజుకు నాలుగు వేల సార్లు జపం చేయాలి. చూడండి, రోజుకు నాలుగు వేల సార్లు ముప్పై వే ముప్పై రోజుల సమయం దీన్ని పారాయణ చేసినట్లయితే మన ఉదర రోగాలన్నీ పోతాయట. అంటే మన గర్భంలో ఉన్నటువంటి ఏ వ్యాధి అయినా కూడా దాదాపు మనకి కడుపు భాగం, అది కాలేయంలో అయినా జీర్ణకోశంలో అయినా ఊపిరితిత్తుల్లో అయినా ఎక్కడైనా కూడా మన కడుపులో నుంచే ప్రారంభమవుతూ ఉంది. కాబట్టి ఆ కడుపులో ఉండేటువంటి రకరకాలైనటువంటి జబ్బులన్నీ కూడా నయమైపోతాయట ఈ శ్లోకాన్ని మనం తలుచుకోవడం ద్వారా. కాబట్టి ఈ ఆనంద భైరవుడు ఆనంద భైరవి రూపంలో మూలాధార చక్రము పైన పట్టు సాధించాలనుకునేటువంటి సా సాధకులు అమ్మవారిని స్వామిని ఆనంద భైరవుడు ఆనంద భైరవిగా ధ్యానం చేస్తూ ఈ శ్లోకాన్ని ఇలా చే సాధన చేయాలి. ఈ శ్లోకాన్ని సాధన చేసేటువంటి సమయంలో తేనె నైవేద్యంగా పెట్టాలి. తవాధారే మూలే సహ సమయయాలాస్య పరయా తవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధిముద్దిశ్య దయయా సనాతాభ్యాం జిజ్ఞే జనక జననీ మజ్జ జనక జననీ మజ్జగదిదం. శ్రీమాత్రే నమః. సర్వే భవంతు సుఖినః.
సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.